Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. పండగలకి మనం చేసుకునే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసే బొబ్బట్ల రెసిపీని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా నేతి బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా నేతి బొబ్బట్లకు లోపల స్టఫింగ్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందు ప్రాసెస్ చూసేద్దాం. మెయిన్ వచ్చేసి మనకి లోపల స్టఫింగ్తోనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును వేసేసుకొని ఒక 2-3 సార్లు అయితే నీట్గా వాష్ చేసేసి నిండుగా వాటర్ పోసేసి కుక్కర్ మూత వేసేసి ఒక 4 to 5 whistles వచ్చే వరకు అయితే కుక్ అవనివ్వాలి. ఈ లోపల అయితే మనం బొబ్బట్లు చేసుకోవడం కోసం బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక లోతుగా ఉండే ఏదైనా మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక కప్పు ఒక హాఫ్ కప్ వరకు అయితే మైదా పిండిని తీసేసుకొని జల్లించుకోవాలి. మనం పిండి జల్లించుకునే జల్లి ఉంటుంది కదా, అందులో ఏమైనా జల్లించేసుకోవచ్చు. నేను ఇక్కడ స్ట్రైనర్తో జల్లించేసుకున్నాను. రుచికి తగ్గట్టు అయితే ఉప్పుని వేసేసుకొని నెయ్యి కొంచెం వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు అయితే కలిపేసుకోండి. మొత్తం కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేతులతో రబ్ చేసుకుంటూ మొత్తం పిండి కూడా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. మొత్తం కూడా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. సో మొత్తం కూడా చపాతీ ముద్దలా కలిపేసుకొని చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా స్టిక్కీగా ఉండాలన్నమాట. ఇలా కలిపిన పిండి మొత్తాన్ని జస్ట్ ఇలా స్ప్రెడ్ చేసేసి పైన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే నెయ్యి ఉంటుంది కదా, సో నెయ్యిని అయితే వేసేసుకున్నాను. దీని ప్లేస్లో మనము నెయ్యి లేకపోతే ఆయిల్నైనా వేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని మనకి ఈ పిండి అనేది బాగా నానిపోవాలి. సో ఒక 2 అవర్స్ లేదా 3 అవర్స్ అయినా మ్యాక్సిమం నానబెట్టేసుకోండి, అప్పుడే చాలా బాగుంటాయి. ఈ లోపల మనం ముందుగా కుక్ చేసుకున్న శనగపప్పు కూడా మంచిగా ఉడికిపోయింది కదా. సో దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసి ఎంత వీలైతే అంత పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోండి. చూసారు కదా, ఇలా పేస్ట్లా అయితే మిక్సీ పట్టేసుకొని తీసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు సైడ్కి పెట్టేసి స్టవ్ వెలిగించేసి ఏదైనా మందంగా ఉండే కడాయిని తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని బాగా హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న శనగపప్పు స్టఫింగ్ ఉంది కదా, దాన్ని అయితే మొత్తం కూడా వేసేసేయాలి. ఒక కప్పు శనగపప్పుకి 3/4 కప్పు వరకు అయితే బెల్లం తీసేసుకున్నాను. మైల్డ్ స్వీట్నెస్గా ఉండాలని ఇక్కడ నేను 3/4 కప్పు వరకు తీసేసుకున్నాను. ఫుల్ స్వీట్నెస్ తినే వాళ్ళైతే 1 కప్ వరకు బెల్లాన్ని తీసేసుకోండి. మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉంటే మనకి బెల్లం మొత్తం కూడా మెల్ట్ అవ్వడం స్లోగా స్టార్ట్ అవుతుంది. కొంచెం కూడా వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు.
షుగర్ అయినా వేసుకున్న సేమ్ ఇలానే కలుపుతూ ఉండాలి. దగ్గర మనకి చూసారు కదా, బెల్లం మొత్తం కూడా మెల్ట్ అయిపోయి ఇలా ఫైనల్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ అయిపోయే ముందు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని మొత్తం కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసేయాలి ప్యాన్కి. మనకి ఈ విధ అనేది ఉండగడితే ఉండలా అవ్వాలి. సో మొత్తం కూడా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ప్యాన్లోకి సపరేట్ చేసేసి అలా వదిలేసేయండి. మనకి పూర్తిగా చల్లారిపోతే మనకి గట్టిపడిపోతుంది. సో మూత పెట్టేసి మనకి ఒక 1 అవర్ పాటు అయితే అలా విడిచిపెట్టేసేయండి. 1 అవర్ తర్వాత చూస్తే మనకి కొంచెం గట్టి పడుతుంది. అలాగే ఉండ కింద కూడా మనకి రెడీ అవుతుంది. సో మొత్తాన్ని కూడా ఒకసారి దగ్గరికి చేర్చుకొని చేతి కొంచెం నెయ్యి తీసుకొని ఇలా ఉండల కింద అయితే చుట్టేసుకోండి. ఎన్ని బొబ్బట్లు చేసుకుంటారో అన్ని వరకు కూడా ఉండలు చేసేసుకొని తీసేసుకోవడమే. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు క్విక్గా చేసేసుకోవచ్చు. బొబ్బట్లు చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఎన్ని కావాలో అన్ని ఉండలు కింద చుట్టేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిక్స్ని అయితే చూసేసుకుందాం. ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి చేతితో మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకుంటా కలిపేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకోండి, లేదంటే అందులో ఉంటుంది కదా ఆయనైనా నెయ్యినైనా తీసేసుకొని అప్లై చేసేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మంచిగా మర్దన చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ అయినా మనం చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని మనం ఫస్ట్ లోపల స్టఫింగ్ ఎంత బాగా అయితే చుట్టామో అంత బాగా వచ్చేటట్టు అయితే చూసేసుకోండి. రెండు కూడా ఈక్వల్గా ఉంటేనే మనకి పర్ఫెక్ట్ బొబ్బట్లు అనేవి రెడీ అవుతాయి. సో మనం తీసుకున్న ముద్దని నేను ఇక్కడ డీమార్ట్ కవర్లో పెట్టేసి చేస్తున్నాను. మీకు పాలిథీన్ కవర్ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసేసుకొని మనం చపాతీలా చిన్న రోల్ చేసేసుకొని చేతితో అద్దేసుకోవాలి. కొంచెం కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ లోపల స్టఫింగ్ పెట్టి నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా కవర్ చేసేసేయండి. ఎక్కడ కూడా మనకి లోపల స్టఫింగ్ అనేది కనిపించకూడదు, కొంచెం కూడా బయటకు రాకూడదు. సో వస్తే మనకి ఆ బొబ్బట్టు అనేది పోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చేసి కొంచెం కొంచెం నెయ్యిని చేతికి అప్లై చేసుకుంటూ ఒక చిన్న చపాతీ రోల్లా చేసేసుకొని ఇంకో కవర్ తీసేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకి బొబ్బట్టు అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేస్తారు, చాలా సింపుల్ కూడా. సో చేతిని మెల్లగా ప్రెస్ చేసుకుంటూ చుట్టూ వైపులా లాగేసుకుంటే బొబ్బట్టు అనేది రెడీ అయిపోతుంది. సో కొంచెం ఇలా కష్టం అనిపిస్తే చపాతీ మేకర్ ఉంటుంది కదా, సో అందులో అయినా చేసేసుకోవచ్చు. మన చేతితో జస్ట్ నార్మల్గా లాగితే మనకి ఈ బొబ్బట్టు అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో కవర్లకి రెండింటికి మాత్రం నెయ్యిని అప్లై చేసుకోవాలి, చేతికి కూడా అప్లై చేసుకొని ఇలా చేసేసుకోవాలి. వేడిగా ఉండే పెనం మీద కొంచెం నెయ్యిని వేసుకుంటూ సేమ్ అలానే బొబ్బట్లు చేసేసుకొని పాన్ పైన వేసేసుకొని రెండు వైపులా నెయ్యి వేసేసి చక్కగా ఎర్రగా అయ్యేటట్లయితే కాల్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి బొబ్బట్లు, ఎవరైనా సరే సింపుల్గా చేసేసేయచ్చు. ఒకసారి తప్పకుండా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరే అనేది నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ అనేది పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం ఫాలో చేసి, మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోసే ఉన్నాయి సింపుల్గా చేసుకునేవి. ఒకసారి తప్పకుండా ఛానల్ని విజిట్ చేసి మీకు నచ్చిన రెసిపీస్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో చెప్పండి. మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.